హాయ్ అండి, నాది లక్కీ అప్డేట్స్ అండి. ఈరోజు వచ్చేసి biggboss హౌస్లోకి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ సూపర్ ట్విస్ట్తో housemates కి అయితే షాక్ ఇవ్వబోతున్నారండి. ప్రజెంట్ ఏడో వారం elimination టైం వచ్చేసింది. శనివారం నాటి ఎపిసోడ్లో ఒక్కో కంటెస్టెంట్కి గట్టిగానే క్లాస్ తీసుకున్నారు నాగార్జున. తనుజ, సంజన, మాధురి, రమ్య మోక్షకి కౌంటర్స్ ఇస్తూనే తీరు మార్చుకోవాలని హెచ్చరించారు. ఇలాగే సేఫ్ గేమ్ ఆడుతున్నామంటూ ఇమ్మాన్యుయల్ని కూడా ఇరికించాడు. నిజానికి వైల్డ్ కార్డ్స్ ఎంట్రీస్ తర్వాత షో గాడి తప్పింది. ప్రతి క్షణం గొడవలు, కొట్లాటలు, పర్సనల్ అటాక్ చేయడం, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతుండడం ఆడియన్స్ షో చూడాలంటేనే చిరాకు పడుతున్నారు. మరోవైపు ప్రతిరోజు ఒకే విధమైన హడావిడి, అనవసరమైన విషయాలకి గొడవలు, సీరియస్ స్టోరీలా సాగుతుంది biggboss. ఇప్పటికే ఈ షో నుంచి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ మళ్ళీ రాబోతున్నారని టాక్. ఇప్పటివరకు మొత్తం ఆరుగురు కంటెస్టెంట్స్ ఎలిమినేట్ కాగా అందులో కొందరిని హౌస్లోకి పంపించనున్నారని చెప్పి biggboss అయితే చెప్తున్నారు. ముందుగా manish, హరీష్, Bharani, srija, ప్రియలని హౌస్లోకి పంపించనున్నారని సమాచారం. అలాగే ఈ షో ఈ సోమవారం nominations ప్రక్రియ సైతం ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్ చేతుల్లో ఉంటుందని టాక్. ఎలిమినేట్ కంటెస్టెంట్స్ వచ్చి ఎనిమిదో వారం నామినేషన్ ప్రక్రియ చేస్తారని, అందుకే వీరందరినీ హౌస్లోకి తిరిగి పంపించనున్నారట. అంతేకాదు, ఇందులో మరో ట్విస్ట్ ఉంది. వెళ్ళిన కంటెస్టెంట్స్లో ఇద్దరిని హౌస్లో ఉంచనున్నారట. అందుకు ఒక ప్రాసెస్ ఉంటుందని, అదేంటో ఆదివారం ఎపిసోడ్లో రివీల్ చేయనున్నారట. ఆదివారం ఎపిసోడ్ అనంతరం పాత కంటెస్టెంట్స్ హౌస్లోకి వెళ్ళనున్నారట. నిజానికి శనివారం హోస్ట్ నాగార్జున చెప్పిన విషయాలని దృష్టిలో పెట్టుకొని ఒక్కొక్కరు నామినేట్ చేస్తుంటారు. అందరు కంటెస్టెంట్స్ ఇద్దరు నామినేట్ చేసే ఛాన్స్ ఉంటుంది. అయితే ఇప్పుడు మాత్రం సీన్ రివర్స్ ఉండనున్నట్లు తెలుస్తుంది. గత సీజన్లో ఎలిమినేట్ అయిన తర్వాత సోనియా వచ్చి నామినేట్ చేసినట్లుగానే ఈసారి కూడా పాత కంటెస్టెంట్ నామినేట్ ప్రక్రియ చేస్తారని సమాచారం. ఆ తర్వాత ప్రక్రియ ద్వారా ఇద్దరు ఎలిమినేటెడ్ కంటెస్టెంట్లని తిరిగి హౌస్లోకి ఉంచనున్నారని టాక్. ఈసారి హౌస్లోకి re entry ఇచ్చేది ఎవరో చూడాలి. మీరు ఎవరు వస్తే బాగుంటుందని అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.